సింహరాశి లియో వివరమైన వివరణ. సింహరాశి పన్నెండు రాశులలో ఐదవ రాశి. దీనిని సూర్యుడు పాలించడంతో ఇది అగ్ని తత్వ రాశిగా పరిగణించబడుతుంది. సింహరాశి వారు ధైర్యసాహసాలు కలిగి, నమ్మకంగా, గౌరవప్రియంగా, అధిక ఆత్మవిశ్వాసంతో ఉంటారు. వీరు శక్తివంతమైన నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. సింహరాశి లక్షణాలు. ఒకటి. నాయకత్వ లక్షణాలు. వీరు సహజంగా ఓ నాయకులుగా వ్యవహరిస్తారు. సమాజంలో, కుటుంబంలో గౌరవం పొందుతారు. రెండు. ఆత్మవిశ్వాసం. ఏ విషయాన్నైనా ధైర్యంగా ముందుకు వెళ్లి పూర్తి చేసే తత్వం కలిగి ఉంటారు. మూడు. గర్వం, గౌరవం. వీరు చాలా గౌరవప్రియులు. తమను తక్కువగా చూడటాన్ని అసహించుకుంటారు. నాలుగు. సృజనాత్మకత. కళలు, సంగీతం, నాటకం, రచనల విషయంలో ఆసక్తి కలిగి ఉంటారు. ఐదు. ఆగ్రహ స్వభావం. వీరు కొన్ని సందర్భాలలో కోపాన్ని కోల్పోవచ్చు, కానీ దీర్ఘకాలం కోపంగా ఉండరు. ఆరు. ఒంటరిగా ఉండలేరు. వీరు ఎక్కువగా ప్రజల మధ్య ఉండటాన్ని ఇష్టపడతారు. కుటుంబ జీవితం. సింహరాశి వ్యక్తులు తమ కుటుంబ సభ్యులను ఎంతో ప్రేమిస్తారు. వీరి అభిప్రాయాలను కుటుంబ సభ్యులు గౌరవిస్తారు. కొంత అధికాహంకార స్వభావం వీరిని కొంత సంక్లిష్టంగా మార్చొచ్చు. భార్య లేదా భర్తగా వీరు ప్రేమతో ఉండేవారు, కానీ పలు సందర్భాలలో తమ నియంత్రణని ప్రదర్శిస్తారు. ఆర్థిక పరిస్థితి. సింహరాశి వారు ఖర్చు ఎక్కువ చేసే అవకాశం ఉంది. లగ్జరీ జీవితాన్ని ఆస్వాదించాలనే తత్వం ఎక్కువగా ఉంటుంది. కానీ వీరు సంపాదించడంలో కూడా వెనుకపడరు. మంచి పెట్టుబడిదారులు, వ్యాపారవేత్తలు కావడానికి వీలైన రాశి. వృత్తి ఉద్యోగం. వీరు తమ సహజ నాయకత్వ గుణాల వల్ల ఎక్కువగా క్రింది వృత్తుల్లో రాణిస్తారు. పాలిటిక్స్, రాజకీయాలు, Management, leadership, acting, singing, art రంగాలు, బిజినెస్, వ్యాపారం, ప్రభుత్వ ఉద్యోగాలు, డిఫెన్స్, పోలీస్, ఆర్మీ, అడ్మినిస్ట్రేషన్. ఆరోగ్యం. సింహరాశి వారికి అధిక రక్తపోటు, గుండె సంబంధిత సమస్యలు రావచ్చు. ఎక్కువ శ్రమ, ఒత్తిడి వల్ల ఆరోగ్యాన్ని దెబ్బతీయకుండా చూసుకోవాలి. ఆరోగ్యకరమైన ఆహారం, వ్యాయామం, మెడిటేషన్ వీరికి మంచిది. ప్రేమ సంబంధాలు. సింహరాశి వారు ప్రేమలో నమ్మకంగా ఉంటారు. వీరు శ్రద్ధగా, విశ్వసనీయంగా ఉండే ప్రేమికులు. అయితే తమ భాగస్వామి నుండి అధిక గౌరవం కోరుకుంటారు. ప్రేమలో కూడా తమకు నాయకత్వ పాత్ర ఉండాలని భావిస్తారు.
శుభరాళ్లు రంగులు. లక్కీ స్టోన్ రూబీ, పీతాంబర రత్నం. లక్కీ కలర్స్ బంగారు, గోల్డెన్, ఎరుపు, కాషాయ. లక్కీ నంబర్స్ ఒకటి, నాలుగు, తొమ్మిది. వారు ఏ రాశి వ్యక్తులతో సఖ్యతగా ఉంటారు? మంచి అనుకూలత మేషం, ధనుస్సు, తులా. సాధారణ అనుకూలత మిథునం, కర్కాటకం, కుంభం. తక్కువ అనుకూలత వృషభం, కన్యా, మకరం, మీనం. పరిహారాలు శుభ సూచనలు. ఆదివారం, మంగళవారం సూర్యదేవుని పూజ చేయడం మంచిది. దానం చేయడం, ముఖ్యంగా బంగారం లేదా గోధుమల దానం శుభప్రదం. హనుమాన్ చాలీసా, ఆదిత్య హృదయం పారాయణం చేయడం మంచి ఫలితాలను ఇస్తుంది. తక్కువ ఆగ్రహం, అధిక దానశీలత పాటిస్తే జీవితం మరింత సాఫీగా ఉంటుంది. ముగింపు. సింహరాశి వారు గొప్ప నాయకులు, ధైర్యవంతులు, గౌరవప్రియులు. వీరు జీవితాన్ని చాలా గంభీరంగా, ఆకర్షణీయంగా గడపాలనుకుంటారు. కొన్ని సందర్భాల్లో తమ అహంకారం తగ్గించుకుంటే వీరి జీవితం మరింత విజయవంతం అవుతుంది.